దేవుడు చేసిన సృష్టి కార్యములో మొదటిదిగా ఉపయోగించినది మాట లేదా పలుకు. దేవుని పలుకుతో సృష్టి చేయబడింది. ఆ మాటను లేదా పలుకును దేవుడు తన రూపంలో నిర్మించిన మానవునికి కూడా ఇచ్చాడు. దేవుడు మానవునికి మాత్రమే ఇచ్చిన శక్తివంతమైన సాధనము మాట లేదా మాట్లాడుట, మరో విధంగా పలుకు లేదా పలుకుట లేదా మాట్లాడే నాలుక. ఈ నాలుక ద్వారా వచ్చు మాటలు లేదా పదాలు నిర్మించగలవు, కూల్చివేయగలవు, నయం చేయగలవు, గాయపరచగలవు, దీవించగలవు, శపించగలవు. ఈ మాటలు మన భవిష్యత్తును ప్రభావితం చేయగలవు. అజాగ్రత్తగా మాట్లాడితే తీవ్ర పరిణామాలు, పరిస్థితులు, ఉద్రిక్తతలు, కోపాలు, సంఘర్షణలు, నష్టాలకు కూడా దారితీస్తాయి. కావున మన నాలుకను నియంత్రణలో ఉంచుకొనుట ఎంతైనా అవసరం. బైబిల్లో కొన్ని వచనాలు, సామెతలు 18:21, జీవ మరణములు నాలుక వశము. అంటే మనము మాట్లాడే మాటల వల్ల జీవము అంటే స్వర్గము లేదా పరలోకానికి వెళ్తాం. అలాగే మనము మాట్లాడే మాటల వల్లే మరణము అంటే నరకానికి కూడా వెళ్తాం. 2 ఎఫెసీ 4:29, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి కానీ దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. అట్లాగే 3 యాకోబు పత్రిక 3వ అధ్యాయం 5-6 వచనములలో యాకోబు నాలుక చిన్న అవయవమైన బహుగా అదిరిపడుతుందని, నిప్పు అడవిని తగలబెట్టినట్లుగా బహుగా నష్టము కలిగించుటయే కాదు, మాటలు పాపమునకు కారణమై నరక పాత్రులను కూడా చేస్తాయి అని అంటాడు. అంతేకాదు, నరజాతి చేత మృగ పక్షి సర్ప జలచరములు సాధు అవ్వగలవు గాని నరులు తమ నాలుకను సాధు చేయలేకపోతున్నారు అని అంటాడు యాకోబు భక్తుడు, యాకోబు 3:7-8. అంతేకాదు, మనము మాట్లాడు ప్రతి మాటకు విమర్శ దినమునందు లెక్క అప్పచెప్పుకోవలసి ఉంటుంది. మత్తయి సువార్త 12:36. మాటలే కాదు, దేవుడు మనకిచ్చిన ప్రతి దానికి లెక్క అప్పచెప్పవలసి ఉంటుంది. కావున మన మాటల విషయంలో జాగ్రత్త పడదాం, నాలుకను నియంత్రించుకుందాం. సామెతలు 15:1-4 చెప్పిన విధంగా మృదువుగా సాత్వికమై ఉండే మాటలు మాట్లాడదాం. మన మాటలు మానవులకు మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా కట్టబడేవిగా ఉండేట్లుగా జాగ్రత్త పడదాం. అందుకోసం మనము ఆత్మతో నింపబడుట అవసరం, దైవాధీనములో ఉండటం అవసరం. God bless you. Thank you.